హలో అండి, హాయ్, బాగున్నారా అందరూ? Welcome to our channel Chandrakalaallvideos. మా పెద్దమ్మాయి ఈరోజు మేమేం చేస్తున్నామంటే కారపూస చేస్తున్నాము. అంటే తెలిసే ఉంటుంది కదా మీకు కారపూస అంటే. మేమైతే కారపూస అంటాము. ఇంకా వేరే వాళ్ళ సైడ్ అయితే, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే మడుగులు అంటారు, మురుకులు అంటారు. మీరేమంటారో కామెంట్ చేసి పెట్టండి వీడియో చివరలా అంత అయిపోయినాక. హలో అండి, పిండి జల్లెడతోటి జల్లెడ పట్టాను. ఆయిల్ స్టవ్ మీద పెట్టినాను, ఎందుకంటే మనం పిండి కలుపుకునే లోపు ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఇప్పుడు పిండి కలుపుకుందాం. కొద్దిగా ఇదేమంటారు నువ్వులు, మర్చిపోయి కొద్దిగా నువ్వులు, అలాగే ఇది వాము. వాము వేస్తే అప్పలల్లా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కాస్త జీలకర్ర. మీరు ఇట్లయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు నేను వేసిన ఈ మూడు ఉన్నాయి కదా, అవి పిండి పట్టించుకుంటప్పుడైనా అందులో వేసుకోవచ్చు. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా వేస్తే ఏంటంటే తింటుంటే టేస్ట్గా నోటికి తగులుతుంది. కొద్దిగా కారం, కారం ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. బాగా కారం తింటోళ్ళు కారం ఎక్కువ వేసుకోవాలి, వద్దు అనుకుంటోళ్ళు తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి వాటరు, ఉప్పు వేసి వాటర్ ఇందులో పెట్టినాను. వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి నానబెట్టిన, ఎందుకంటే పిండిలో డైరెక్ట్ వేస్తారు కొంతమంది, అలా వేస్తే అనేది ఉప్పు మనకు తెలీదు. వాటర్లో వేసుకుంటే ఉప్పు సరిపడా చూసుకోవచ్చు. ఇదిగోండి పిండి ఈ విధంగా కలుపుకున్నాను. మొత్తం ఒకసారే కలపలేదు, ఓ నాలుగు పా నాలుగు వంతులలో ఒక వంతు కలుపుకున్నాను. ఎందుకంటే పిండి అంతా అయిపోయేసరికి జిగురు బాగా వస్తుంది. ఇందులో మినపప్పు వేసి పట్టించాను కాబట్టి జిగురు వస్తుంది. కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసాను. సో ఒక పావు వంతు కలుపుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి ఇది వీటిలో కొద్దిగా ఆయిల్ పెట్టి ఇలా పిండి దీనికి అతుక్కోకుండా ఉంటుంది. ఆయిల్ వేడవుతుంది స్టవ్ మీద. ఇదిగోండి ఈ సన్న దాంతో చేస్తున్నాను, సన్న దాంతో చేస్తున్నాను. ఇందులో చాలా రకాలు ఉంటాయి, మనకు ఏది ఇష్టం ఉంటే అది దాంతో చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. ఎవరైనా మామూలుగా పండగలు వస్తే ఎవరైనా చేసుకుంటారు కదా. ఓకే అండి, దీని నిండా నింపేశాను. ఇప్పుడు ఈ క్యాప్ పెడతాను, ఇది తిప్పుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడైంది, అందులో వేద్దాం. ఒక ప్లేట్లో వేసుకొని వేద్దాం, డైరెక్ట్ వేస్తే చేయి కాలుతుంది. ఓకే అండి, ఇదిగోండి ఇలాగా పోసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి ఒక్కొక్కటి, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి నాలుగు వేసాను, ఇందులో నాలుగు పట్టినాయి, నాలుగు వేసాను. ఇవి కాస్త కాలినాక తిప్పేసుకోవాలి. ఇదిగోండి చూడండి ఎలా వచ్చాయి, సూపర్గా వచ్చాయి కదా. చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేసుకోండి. అప్పటికప్పుడు కొద్దిగా పిండి ఉన్నా చేసుకోవచ్చు. సన్నగా పోసాను, బాగున్నాయి. అలాగే అన్నీ ఇలానే చేసుకోవాలి. అందులో డైరెక్ట్ వేస్తే మనకి చేతులు కాలుతాయండి. ఇలా తీసుకొని అలా వేసినా నూనె మీద పడుతుంది కాబట్టి ఇలా చేతిలో వేసుకొని ఇలా వేయాలి. ఇదిగోండి ఈ విధంగా చాలా జాగ్రత్తగా వేయాలి, నూనె మీద పడితే చేతులు కాలుతాయి. ఇదిగోండి అన్నీ చేసేసుకున్నాము ఈ విధంగా. చూడండి ఎలా ఉంది, బాగుంది కదా. మీరు బయట కొనుక్కొచ్చుకున్న దానికంటే ఇంట్లో చేసుకోవడమే చాలా మంచిదండి. బయట అంటే కాగిన నూనెలోనే పదిసార్లు వేసి చేస్తారు కదా వాళ్ళు. మనం ఇంట్లో అయితే అప్పటికప్పుడు నూనె కొనుక్కొచ్చుకొని వేసుకొని మళ్ళీ ఒక ఇంకోసారి నెక్స్ట్ టైం అయినా చేసుకుంటాం, కానీ మనం అట్లా పదిసార్లు చేసుకోం కదా. సో వాళ్ళన్నీ చేసి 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 మాడిపోయిన నూనెలే చేస్తారు. మీరు అవి బయట నుంచి కొనుక్కోవడం తక్కువ చేయండి, ఇంట్లో చేసి పెట్టండి పిల్లలకు, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదే చెప్పాలనుకున్నా నేను అందరికీ.